హలో అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఎంట్రన్స్లో ఉండాల్సిన పుంజులన్నీ కనపడట్లేదు ఏంటా, గంపలన్నీ అక్కడోటి అక్కడోటి పెట్టారనుకుంటున్నారా? అదేనండి, ఫామ్ ఖాళీ చేస్తున్నాం, అందుకనే మేము సేల్ అయితే పెట్టామన్నమాట. ఇవన్నీ పట్టా పుంజులు ఒక 20 పుంజులు అయితే ఉన్నాయి. వాటిని సేల్ పెట్టేసాం. ఆల్రెడీ 10 పుంజులు అయితే వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. వాటికి తోడు వాటి సమాన ఏజ్లో ఉన్న పెట్టెలను కూడా తీసుకెళ్లారు. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, తర్వాత వస్తా ఉన్నారు. అసలు ఇంత సడన్గా సేల్ ఎందుకు పెట్టామంటే ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదండి. పైగా మాకు వచ్చేసి ఇళ్ల మధ్యలో ఉంది ఈ షెడ్ అనేది. పక్కన అందరికీ డిస్టర్బెన్సే కదా, మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటే చాలు, అందుకనే సేల్ పెట్టేశాం. ఇవన్నీ పట్టా పుంజులు కదా, అంటే ఒక సంవత్సరం పుంజులు. ఇవి గట్టిగా 3 నెలల నుంచి బాగా సౌండ్ చేస్తున్నాయి. అంటే పొద్దు పొద్దున్నే 3ంటికి మొదలు పెడుతున్నాయి మోగడం. అరుస్తాయి కదా కుక్కురుకు అని, అవి అస్సలు ఆపే ఉండట్లేదు తెల్లారిందాకా. ఇక చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది, పక్కన వాళ్ళకు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందని కంప్లైంట్ చేశారు. అందుకనే మేము సేల్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ షెడ్ అయితే వేసుకున్నాము, కానీ పక్కన చూసుకున్నాము, అక్కడ చేయాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఇప్పటికిప్పుడంటే అన్నీ సడన్గా అయిపోవు కదా, అందుకనే సేల్ అయితే పెట్టేస్తున్నాం. 1-2 పుంజులు అరిస్తేనే అబ్బా ఏం గోల అనుకుంటాం, అలాంటిది ఒక్కసారి ఒక 20 పుంజులు అలా అరుస్తూ ఉంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా అని మన ఇష్టం వచ్చినట్టు మనం చేయలేం కదా, పక్కన వాళ్ళకు కూడా ఇబ్బంది కలగనంత మటుకే మనమైతే ఏదైనా చేసుకోగలం. వాటి సౌండ్ అయితే తట్టుకోలేక సేల్ అయితే పెట్టాం. కానీ ఎంతైనా ఇన్ని రోజుల నుంచి పెంచుకున్న కోళ్ళు కదా, సడన్గా వదులుకోవాలంటే కొంచెం బాధగానే ఉంటుంది. కానీ సేల్ అయితే కంపల్సరీ చేయాల్సిందే, తప్పదు. ఇలాంటి సిచ్యువేషన్ వల్ల మాకు తెలిసొచ్చిన విషయం ఏమిటి అంటే, ఇళ్ల మధ్యలో పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ మొత్తంలో ఈ పుంజులు అనేవి పెట్టుకోకూడదు. మనకి కొంచెం ఖాళీగా ఉండి పెట్టుకుంటే అది పర్వాలేదు, తిరిగినంత వాటికైతే పర్వాలేదు, కానీ ఇళ్ల మధ్యలో మాత్రం ఉండకూడదు అని చెప్పి మాకు ఇప్పుడైతే బాగా తెలిసొచ్చింది. అంతే కదండి, ఎవరికైనా పడ్డాకే తెలుస్తుంది బాధ అనేది. ఎవరో చెప్పారన్నంత మాత్రాన మనకైతే అనుభవం రాదు, మనకు మనం అనుభవిస్తేనే అనుభవం అనేది చక్కగా వస్తుంది. అది మాత్రం 100% గ్యారంటీ అండి. ఇగో చూడండి, మాకు షెడ్డు ఓ పక్క సైడ్ ఉంటుంది, ఇవన్నీ ఇళ్ళేనమాట, ఖాళీ అనేది ఉండదు, ఆనుకుని ఆనుకుని ఉంటాయి. మాకు చుట్టూ ఇల్లు ఉండడం, మధ్యలో ఇది ఒకటి ఉండడం వచ్చేసి చాలా ప్రాబ్లం అయితే వచ్చేసింది. కానీ ఏం పర్వాలేదు, తర్వాత అయినా ఇంప్రూవ్ చేసుకోగలం అన్న నమ్మకం మాకైతే ఉంది. ఎలాంటి రోగాలు వచ్చినా వాడుకోగల మందులన్నీ తెలుసుకున్నాము. అలాగే ఇంకా నెక్స్ట్ బ్యాచ్ రెడీ చేసుకోవడానికి మనకి కొంచెం ప్లేస్ అనేది కావాలి కాబట్టి వీటిని సేల్ చేసేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా నెక్స్ట్ ఉన్న పిల్లలు కూడా చక్కగా తిరగడానికి ప్లేస్ అనేది సరిపోతుంది. లాస్ట్గా లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి మీకు ఈ పుంజులన్నీ చూపించేద్దామని చెప్పి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఈ పుంజుల గురించే కాదండి, ఇప్పటి వరకు నేను వాడిన మెడిసిన్స్, నేను ఎదుర్కొన్న స్ట్రగల్స్ అన్నీ మీకు కూడా వీడియోల రూపాన ఎలా అయినా చేర్చాలని చెప్పి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అలాగే మీకు ఏమైనా మెడిసిన్స్ గురించి డౌట్లు తెలుసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అన్ని రకాల మెడిసిన్స్ గురించి అయితే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. అలాగే కోళ్ళు అనేవి ఎలాంటి స్టేజ్ నుంచి ఎలాంటి స్టేజ్ వరకు ఎలా ఉంటాయో, వాటి ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలన్నది కూడా క్లారిటీగా మన వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే ఇలా అందరికీ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వెళ్ళాలి అంటే మీరు కంపల్సరీ మన ఛానల్కి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి చేరే అవకాశం అయితే ఉంటుంది. మన ఛానల్కి గ్రోత్ అనేది వస్తుంది. ఇప్పటి వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాం. Thanks for watching.